హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? శుక్రవారం కదా, ఇంట్లో పూజ అయిపోయిందా? చలి బాగా గట్టిగా వేస్తుంది, చలేసేస్తుంది, ఉదయం లేవలేకపోతున్నాం కూడా. కానీ ఈవేళ శుక్రవారం కాబట్టి పూజ కాబట్టి తొందరగా లేచి ఇంట్లో పూజ చేసేసుకుని మా లక్కొండ అయితే స్కూల్కి పంపేశాను. ఇంకా నేను కూడా వెళ్ళాలి కదా, వేడి వేడి కాఫీ పెట్టేసుకున్నాను. ఇంక ఈవేళ లంచ్లోకి ఏం చేశానో చూడండి, కొత్త స్పెషల్ ఐటమ్ చేశాను. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం. అది టేస్ట్ ఎలా ఉందంటే ఒకసారి వచ్చేయండి చూద్దరు కానీ. ఇదైతే రొటీనే, పప్పు పాలకూర. ఇంకొకటి ఫస్ట్ టైం చేశానని చెప్పాను కదా, అది ఇదే. ఏంటనుకుంటున్నారు మీరు చెప్పండి, మీకేం తెలుస్తుంది? నేను చెప్తాను వినండి. వెలక్కాయ పచ్చడి నేనైతే ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం అండి. ఏమో ఎలా ఉందో టేస్ట్ అయితే నాకు రేగి వడియాలు ఉంటాయి కదా, రేగి పచ్చడి తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అన్నంలో కలుపుకుని తిన్నా అదే టేస్ట్ ఉంటుందేమో అనుకుంటున్నాను నేను. మధ్యాహ్నం తింటాం కదా, అప్పుడైతే చెప్తాను. అప్పుడైతే టేస్ట్ చూస్తే సేమ్ రేగుడియాలు పచ్చడి తింటాం కదా, సేమ్ అదే టేస్ట్ ఉంది. నేనైతే ఫస్ట్ టైం చేశాను. ఎలా చేశాను ప్రాసెస్ కూడా పెడతాను. ఇది మమ్మల్ని ఫాలో అవ్వమని కాదు, నేనే యూట్యూబ్లో చూసి చేశాను. అది ఎలా వచ్చిందో ఇంకా దాంట్లో మిస్టేక్స్ ఏమైనా ఉంటే మీరు చెప్తారు. కానీ ఈ వెలక్కాయ పచ్చడి అయితే మా చిన్నతనం పంపారండి, కాయలు వెలక్కాయలు పచ్చడి పెట్టని చెప్పి పంపారు. అది చేశాను అనమాట. ఈవేళ టేస్ట్ అయితే సేమ్ రేగుడియాల టేస్టే ఉంది, నాకైతే అర్థం కాలేదు, సేమ్ ఆ టేస్టే ఉంది. ఏమో చూద్దాం, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు అన్నంలోకి ఎలా ఉంటుందో చూద్దాం. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చుగా ప్లీజ్. బాయ్.